దేశంలోని పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మహిళల సాధికారత కోసం ఓ కొత్త పథకాన్ని తీసుకువస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం హర్యానా పర్యటన సందర్భంగా ఈ స్కీమ్ ను ప్రారంభించనున్నారు. ఈ పథకం పేరు ఎల్ఐసి బీమా సఖి యోజన. దీని ద్వారా మహిళలకు ఆర్థిక చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్లడం ప్రభుత్వ లక్ష్యం. ఈ స్కీమ్ లో భాగంగా మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా చేర్చి వారికి నెల నెలా స్థిరమైన ఆదాయం వచ్చేలా చేస్తారు. బీమా సఖి యోజన ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించడం. ఈ బీమా సఖి పథకం కింద నెలకు 7 నుంచి 21,000 రూపాయల వరకు ఉంటుంది. ఈ స్కీమ్ నేడు ప్రారంభం కానుంది. Life Insurance Corporation of India భాగస్వామ్యంతో ఈ స్కీమ్ ను షురూ చేస్తున్నట్లు పిఎంఓ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. ఈ పథకం పానీపట్లో ప్రారంభించబడుతుంది. 18 నుంచి 70 ఏళ్ల లోపు మహిళలు ఇందులో చేరొచ్చు. అయితే వారు తప్పనిసరిగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ పథకం కింద మహిళలకు ఆర్థిక అక్షరాస్యత, బీమా రంగంపై అవగాహన కల్పించడానికి మొదటి 3 సంవత్సరాలు ప్రత్యేక శిక్షణ స్టైఫండ్ ఇవ్వబడుతోందని ప్రకటనలో పేర్కొన్నారు. శిక్షణ తర్వాత మహిళలు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయొచ్చు. గ్రాడ్యుయేట్ బీమా సఖులు కూడా ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్ పాత్రలో పనిచేసే అవకాశాన్ని పొందుతారు. కాబోయే బీమా సఖీలకు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ సర్టిఫికెట్లను పంపిణీ చేయనున్నారు. ఈ పథకం ప్రారంభంలో మహిళలకు ప్రతి నెల 7,000 రూపాయలను అందజేస్తారు. రెండో ఏడాది ఈ మొత్తం 6,000 రూపాయలకు పెంచి మూడో ఏడాది 5,000 ప్రతి నెల అందజేస్తారు. టార్గెట్ పూర్తి చేసిన బీమా సఖులకు ప్రత్యేక కమిషన్ కూడా ఇవ్వబడుతోంది. ఈ పథకంలో మొదటి దశలో 35,000 మంది మహిళలకు బీమా ఏజెంట్లుగా ఉపాధి కల్పించనున్నారు. తర్వాత మరో 50,000 మంది మహిళలకు ఈ పథకం కింద ప్రయోజనాలు అందజేయనున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.